ఒకప్పటి ఉమ్మడి గుంటూరు జిల్లాలో రెండు ప్రధానమైన సమస్యలు. ఒకటి గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షన్, అది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేశారు. ల్యాండ్ అక్విజిషన్ అయిపోయింది, అది ఆల్మోస్ట్ త్వరలో పనులు మొదలు పెడతాం. రెండో ముఖ్యమైనటువంటిది ఈ నల్లమడ డ్రైన్ అనేది. ఇది దీని సామర్థ్యం 22,000 క్యూసెక్కులు మాత్రమే ఇది హోల్డ్ చేయగలుగుతుంది. అయితే నిన్నటి పడినటువంటి వర్షాల్లో దాదాపు 42,000 అంటే మోర్ దాన్ డబల్ వరకు వాటర్ రావటం, ఈ వాటర్ అంతా ఓవర్ ఫ్లో అయ్యి పొలాలు మునిగిపోవటం అనేది జరిగింది. సో దీనికి పర్మనెంట్ లాంగ్ టర్మ్ సొల్యూషన్ ఏంటంటే దీన్ని 50 క్యూసెక్కులకి వచ్చే విధంగా కెనాల్ ని ఎక్స్టెన్షన్ చేయటం. అదే విధంగా ఎక్కడైతే ఈ బ్రిడ్జెస్ ఏవైతే ఉన్నాయో వీటిలో కొంత బ్లాక్ అయిపోయింది. ఈ బ్లాక్ అయిన వాటిని రెగ్యులర్ మెయింటెనెన్స్ చేసి ఆ అవుట్లెట్స్ ని ఓపెన్ చేయటం. దీని ఎస్టిమేషన్ వేయించాం మనం యాక్చువల్ గా ఈ గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పి నెక్స్ట్ ఇయర్ బడ్జెట్ లో ఏదో విధంగా ప్లాన్ చేయాలనేది కలెక్టర్ గారు మేము అందరూ నిర్ణయించినటువంటి విషయం. సుమారుగా 450 ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ కావాల్సి వస్తుంది ఇదంతా ఎక్స్టెండ్ చేయాలంటే. దీన్ని ఒక రూపానికి తీసుకురావాలని, ఎందుకంటే శాశ్వత పరిష్కారం జరుగుతుంది అనేది మా ఆశ. ఈ లాస్ అయిన బనానా, టర్మరిక్, వెజిటబుల్స్, ఫ్లోరికల్చర్ వీటిల్లో వాళ్ళకి టోటల్ కాస్ట్ కల్టివేషన్ కి ఎంత అవుతుంది, మనం లాస్ ఎంత పే చేస్తా ఉన్నాము. క్రాప్ లాస్ కాకుండా central government schemes, state government 60-40 తోటి కొంత ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా అగ్రికల్చర్ లో ఇక్కడ ప్యాడీ ఎంతవరకు దాదాపుగా 2500 హెక్టార్స్ సబ్మర్జ్ అయిపోయింది. ఈ సబ్మర్జ్ అయిపోయిన వాటిని కూడా జనరస్ గా దాన్ని అసెస్ చేసి ఫాస్ట్ గా సబ్మిట్ చేస్తే సెంటర్ నుంచి కొంత రిలీఫ్ ప్యాకేజ్ తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇవి రెండు కాకుండా ఇప్పుడు సిసిఐ వాళ్ళు కాటన్ ఇప్పుడు మీ ఎంఎస్పి ప్రైస్ వచ్చేటప్పటికి 8,110 రూపాయలు తీసుకొచ్చారు. ఇందులో మళ్ళీ సైక్లోన్ వీటన్నిటి వల్ల మాయిశ్చర్ కంటెంట్ పెరిగేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా కొన్ని టెక్నాలజీ రిలేటెడ్ యాప్ లో రిజిస్టర్ అయ్యేటువంటి ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. వాటినన్నింటినీ ఫాస్ట్ గా రిజాల్వ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ఫార్మర్స్ కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చేసి మాక్సిమం కాటన్ ప్రొక్యూర్మెంట్ రైతులకి కూటమి ప్రభుత్వంలో అన్యాయం జరగకుండా ప్రకృతి సహకరించకపోయినా కూడా ప్రభుత్వం సహకరించే విధంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు రివ్యూ తీసుకున్నాం. Thank you.